స్వామి, ఆనాటి రఘురాముడికి అండగా నిలిచి ఆయన విజయానికి మూలకారకుడు అయినా ఈరోజు నీ ముందు నించున్నాడు ఈ రాఘవుడు. నన్ను ఆశీర్వదించు స్వామి. నేనే లక్ష్యంతో ఈ పట్నం వచ్చానో దాన్ని నెరవేర్చి నాకు విజయం ప్రసాదించు స్వామి. పదండ్రా.
అన్నా, అటు చూడన్నా, వాడెవడో పట్టపగలే దొంగతనంగా గోడ దూకుతున్నాడు.
రేయ్, వాడిని పట్టుకొని రారా.
రేయ్ రేయ్!
ఎవరా నువ్వు? నేను కష్టపడి గోడ ఎక్కుతుంటే నువ్వేం కష్టపడకుండా కిందకి దించేస్తావా?
ఏందిరా పట్టపగలే దొంగతనం చేయనికి చూసింది గాక దబాయిస్తుండావే?
దొంగతనమా? దొంగతనం చేయాల్సిన కర్మ ఈ వాస్తు వామనరావుకు పట్టలేదు. ఇది నా ఇల్లే.
ఇది నీ కొంపే అయితే గోడ దూకి ఎందుకు వెళ్తాండావు?
ఈ ఇంటికి గేట్ లేదు కాబట్టి. కావాలంటే చూసుకో.
భలే తోడువే నువ్వు.
యా
లంక అంత కొంప కట్టుకుని గేటు పెట్టుకోపోతే ఎట్టా?
వాస్తు ప్రాబ్లం. ఈ కొంపకు గేటు పెడితే కొంప వానరు బ్రతుకు కంప వద్దని, అంటే నాకు స్థానచలనం మరణగండం ఉందని వాస్తు పండితులు చెప్పారు. అందుకే గేటు పెట్టలేదు.
మరి ప్రతిరోజు ఇట్టా గోడ దూకి వెళ్తుంటావా?
ప్రతిరోజు రాను, అప్పుడప్పుడు వస్తుంటాను. ఎందుకంటే నేను ఉంటున్నది ఈ కొంపలో కాదు, ఆ కొంపలో.
మరి కొంప ఖాళీనా?
ఖాళీయే.
మాకు అద్దెకిస్తావా?
అద్దెకా? అద్దెంత ఉంటుందో తెలుసా?
ఈ కొంపకు 15,000 ఉంటుందా?
వాస్తు బాగోని ఇంటికి 15,000 ఇస్తానంటున్నాడంటే ఈడో పెద్ద బకరా అయి ఉంటాడు. అంటకట్టేద్దాం.
ఏంది ఆలోచిస్తాండావు?
అద్దంత కరెక్ట్గా ఎలా చెప్పగలిగావా అని. సరే, ఇల్లు చూపిస్తాను, మీరు అందరూ వరుసగా నా మీద ఎక్కండి.
ఏందే?
అదే నా వెనకాల ఎక్కండి.
రండ్రా.
Welcome, అద్దె ఇంటికి స్వాగతం. ఇది ఒక చిన్న వరండా, దీన్ని ఇలా ఖాళీగానే ఉంచాలి, ఏం చేయొద్దు. రండి. ఇది సోఫా.
అట్టనా?
ఎటకారమా? దీంట్లో కూర్చోవచ్చు, అలాగని దూకడాలు కాళ్ళు పెట్టడాలు లేవు. Follow me. ఇవి మెట్లు, ఎక్కడానికి దిగడానికి మాత్రమే.
ఇంకేం చేస్తారు?
నీకు తెలీదమ్మా, ఇలాంటి వాళ్ళు కూర్చుంటారు, చెత్తేస్తారు, పాన్పరాగులు వస్తారు.
ఓహో,
కమాన్. ఇది డైనింగ్ టేబుల్. 25,000 పెట్టుకున్నాను. దీని మీద టిఫిన్ చేయొచ్చు, భోజనం చేయొచ్చు. అలాగని కూర్చోకూడదు, పడుకోకూడదు. ఫర్నిచర్తో సహా మీకు వదిలేస్తున్నాను. ఎలా ఉంది ఇల్లు?
ఇల్లు బాగుందన్నా, తీసుకుందామన్నా.
మరే ఇల్లు బాగుంది.
అడ్వాన్స్.
రే సంచి టీరా. ఎంత? ఓ 30,000 సరిపోతాయా?
చాలు చాలు.
ఇదిగో తీసుకో.
ఇప్పుడు ఈ ఇల్లు మీది.
చాలా మంచి.
అలాగని అమ్మేడాలు తాకట్టు పెట్టడాలు కుదరదు. అసలే హైదరాబాద్లో కబ్జాలు ఎక్కువ. మరో ముఖ్య విషయం, ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు గేటు పెట్టడానికి వీల్లేదు. గోడ దూకే వెళ్ళాలి. అలా కాకపోతే నా ప్రాణానికే ప్రమాదం. అలా ఇష్టమైతే నేను ఇల్లు ఇస్తాను. ఓకే ఓకే బాబు, నన్ను గోడ దూకిద్దుగా అన్నాడు.
సరే.
అన్నా, ఈ పూట టమాటాలు కందిబేళ్ళు వేసి పప్పండునా?
ఏంది మే కొత్తగా పాడు చేసినావా?
<laughs> లేకపోతే ఏంద్రా అన్నా, అడుక్కునేటోడ్లాగా అలా గేట్ పట్టుకుని ఏలాడకపోతే నేరుగా వెళ్ళి వదినతో మాట్లాడొచ్చు కదా.
నాకు కూడా మాట్లాడాలని ఉంది మే, కానీ వాళ్ళ నాయన నన్ను చూడగానే సేవకుల మీద పడుతున్నాడే.
ఆహా, అట్టా నువ్వు ఇంట్లోనే కూర్చో, ఏరే వాళ్ళకి చంచల్ని కట్టబెట్టేస్తాడు మావ.
మే లలిత, తమాష కూడా అటు మాట్లాడద్దే. అంజలి లేకుండా నేను బతకలేనే.
ఈ మాట నాకు కాదు, ఎల్లి వదినకు చెప్పు.
నాకు చెప్పడం చేత కాదే.
పట్టుకో. అంజలి, నువ్వంటే నాకు ఇష్టం, నువ్వంటే నాకు ప్రాణం, నువ్వు లేకుండా నేను బ్రతకలేను అంజలి, ఇట్లా చెప్పాలి.
అరే భలే చెప్తున్నావు మే, ఆ చెప్పేది నువ్వే చెప్పారాదా?
అట్టనే పెండ్లి కూడా నేనే చేసుకుంటాను. దేవ్య మొహోడ, ప్రేమించింది నువ్వైతే నేను చెప్పడం ఏందిరా, నువ్వే చెప్పాలి.
అంజలి, అంజలి, నేను మాట్లాడుతుంటే పట్టించుకోకుండా వెళ్తున్నా ఏంది? అంజలి, ఎంత అయింది ఏంది?
Ticket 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 ticket.
యో యో యో, డబ్బులు ఇంట్లో మర్చిపోయినాను. టికెట్ ఇప్పుడు కొట్టు, డబ్బులు రేపు సాయంత్రం ఇస్తాను.
ఏంటి బాబు టికెట్ ఇప్పుడు కొట్టాలా? డబ్బులు రేపిస్తావా? ఓ వెంకటేశం నేనే.
వాడేవాడు?
ఏంట్రా నీ బతికిలా తగలడిపోయిందా? ఈయన చూస్తే టికెట్ పడుతున్నాడు, ఆ ముసలు చూస్తే కూరగాయలు బేరం బేరాడుతుంది.
ఇంకో పావల తీసుకో బాబు.
ఏందయ్యా నువ్వేందయ్యా డబ్బులు లేకుండా బస్ ఎక్కి పెద్ద మాట్లాడుతున్నావు?
మా మరదల కింద నేను ఎక్కినాను.
ఏంట్రా నీ బతికిలా తగలడిపోయిందా? అసలు ఎక్కడుందయ్యా నీ మరదలు?
అదిగో ఆ పచ్చ పచ్చ డ్రెస్లో బాగుంది కదా, నా డబ్బులు కూడా ఆమె దగ్గరే తీసుకో.
ఆహా, ఆ మాట ముందే చెప్పొచ్చుగా. ఏమా ఆ చేతిలో పువ్వు మీ బావగారు అనేటి ఆయన టికెట్ డబ్బులు కూడా మీ దగ్గర తీసుకోమన్నాడండి.
ఇచ్చేమే, ఇచ్చే ఇచ్చేయి.
తొందరగా అమ్మా.
ఏంటిచ్చేది? అతనెవరో నాకు తెలీదు.
ఏంటమ్మా ఏలకూలంగా ఉందా? ఆయనేమో నా మరదలు అంటాడు, నువ్వేమో నాకు తెలియదు అంటావు. ఏంటమ్మా ఇదే?
ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నారు? బస్సులో ఎక్కిన ప్రతి వాడికి నేను మరదలైపోతానా? అసలు అతను చెప్పినంత మాత్రాన మీరొచ్చి నన్ను అడిగేయడమేనా?
అయ్యో
డిపోలో మీ మీద కంప్లైంట్ ఇస్తాను. What you think of yourself? Be careful, okay?
వద్దమ్మా, ఈ మాత్రం దానికి కంప్లైంట్ ఎందుకు తల్లి? ఇదేదో అతనితో తెలుసుకుంటాను. ఏమయ్యా డబ్బులు లేకుండా బస్సు ఎక్కి పోకిరి వేషాలు వేస్తావా?
అది కాదయ్యా, నా మరదలు అంజలి, నా మరదలు.
దిగా.
మెల్లగా మెల్లగా
రే వేణు
అన్నా.
ఆ బస్ కండక్టర్ గాడు నన్ను బయటికి తోసినందుకు నేనేమీ బాధపడ్డం లేదురా. కానీ నా మరదలు చిన్నప్పటి నుంచి ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్న నా అంజలి నేను తనకు భావనే కాదు, అసలు నేనెవరో కూడా తెలియదని చెప్పిందిరా. అందుకేరా నేను బాధ భరించలేక.
ఏయ్, ఎవడాది వాస్తు ప్రకారం మూసేసి నా గేట్ ఓపెన్ చేసింది? ఇది తెలిస్తే నాకు ప్రమాదం అని తెలుసు కదా. ఎవడది? ఏయ్, ఎవరు? ఎవరిని అడిగి ఎందుకు తెరిచారు ఈ గేటు? ఈ గేటు తెరిస్తే నాకు ప్రాబ్లం అని తెలుసు కూడా ఎందుకు తెరిచారు? అడుగుతుంటే మాట్లాడరే మిమ్మల్ని.
ప్రాబ్లం నీకైతే మాకేంటయ్యా? అయినా రావడానికి పోవడానికి గేటు అడ్డంగా ఉంది కాబట్టి తెరిచినాం.
అంటే రేపు నడవడానికి అడ్డం వస్తున్నాయని ఇంట్లో గోడలు గుమ్మాలు కూడా లేపేస్తారా?
అనుమానమే లేదు.
ఏంటి బంతులా?
కాదు, కడప బాంబులు.
నిజంగా పేల్తాయా?
చూస్తావా?
సరే అయితే మీ చేత ఇల్లు ఎలా ఖాళీ చేయించాలో నాకు తెలుసు
ఈ ఎస్ఐ దూదేకులు ధనంజయరావు ఏరియాలో దౌర్జన్యమా?
సార్.
సహించను గాక సహించను.
Correct sir.
ఇప్పుడే వాడి సంగతి తేలుస్తా.
ఏంటండి?
రాఘవరెడ్డి గారు, రాఘవరెడ్డి గారు, నమస్కారం సార్.
మీరు
నేను ఈ ఏరియా ఎస్ఐనండి. పేరు దూదేకుల ధనంజయరావు. ఈ ఇంట్లో మీరు కొత్తగా దిగారని తెలిసి ఓసారి కలిసిపోదామని వచ్చాను. <laughs> బైది బై, సీమలో బాంబులు బాగా పేలుతున్నాయా? కోళ్లు దోళ్ళు నీళ్లు బాగా తాగుతున్నాయా? తుంగభద్రలో నీళ్లు వెచ్చగా ఉన్నాయా, చల్లగా ఉన్నాయా?
మీ దయ వల్ల ఎండిపోయిందండి.
ఓహో, మీరు బాంబులే కాదు జోకులు కూడా బాగా పేల్చగలరు. సార్, మీకు ఇంట్లో కంఫర్ట్గా ఉందా? ప్రాబ్లం ఏమైనా ఉందా?
అలాంటిదేం లేదండి.
ఏమైనా ఉంటే చెప్పండి, విని తీసుకెళ్ళి బొక్కలు దోసేస్తాను.
అయ్యో
వస్తాను, సెలవు. Thank you. పదవా, న్యూసెన్స్ కేసు నువ్వును.
sir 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 sir, ఈ ఒక్క విషయంలో నేను మీతో ఏకీభవించట్లేదు సార్.
ఎందుచేత?
బయలుదేరినప్పుడు అని ఎరగబొడి చేస్తాను నలగబొడి చేస్తానని చెప్పి లోపలికి వెళ్ళాక నన్ను ఎరదేస్తానంటారేంటండి?
అలా అనకపోతే రేపు పంజాగుట్ట శ్మశాన వాటికలో మనం ముగ్గురం పక్క పక్కనే పడుకోవాల్సి వస్తుంది.
అతను అంత పవర్ఫుల్లా
ఎంత పవర్ఫుల్ నీకేం తెలుసయ్యా? నేను సీమలో పనిచేసేటప్పుడు వీడు బాబుని అరెస్ట్ చేయడానికి వెళ్ళాను.
చేశారా
చేశారు నన్ను. నా మీద అరెస్ట్ వారెంట్ తీసుకొస్తావా అని నన్ను గొడ్డు చావిట్లో పెట్టి గొడ్డును బాదినట్టు 4 రోజులు బాదారు. కరువుతో తలగొక్కోవచ్చు కానీ ఫ్యాక్షనిస్టులతో పెట్టుకోకూడదయ్యా. అయినా వీడు సీమను వదిలి సిటీ వచ్చాడంటే ఏదో మ్యాటర్ ఉందన్నమాట.
ఏం మ్యాటర్ ఉంటే నాకు ఎందుకండి బాబు? నా ఇల్లు ఖాళీ చేస్తారా లేదా చెప్పండి.
ప్రస్తుతం నువ్వు ఎక్కడుంటున్నావు?
అదిగో ఆ ఇంట్లో ఉంటున్నాను.
పదా.
రండి రండి చూపిస్తాను. ఇదే సార్ మా ఇల్లు. ఏమే ఇన్స్పెక్టర్ గారు వచ్చారు, కాఫీ పట్టరా.
అక్కర్లేదు. ఒరే 404, ముందు అర్జెంటుగా ఇతను ఇల్లు ఖాళీ
సార్?
సార్
చేయించు.
రండి.
అదే సార్, ఆ ఇల్లు ఖాళీ చేయండి మనం కంప్లైంట్ ఇస్తే నా ఇల్లు ఖాళీ చేస్తున్నారు.
షటప్. ప్రభుత్వానికి సహకరించాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది. ఈ ఇంట్లో ఉంటూ ప్రతి క్షణం ఆ ఇంటిని కనిపెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మీరు ఎక్కడుంటే నేను ఎక్కడున్నాను సార్?
పక్క ఇంట్లో ఖాళీ చేయించవయ్యా.
అది ఖాళీ లేదు సార్. సార్
హలో లక్ష్మణరెడ్డి అన్నా, నేను మధుని మాట్లాడుతున్నా. ఆ రాఘవరెడ్డి ఈ పట్నంలోనే దాక్కుని దాక్కుని తిరుగుతున్నాడన్నా. ఏసేస్తా అన్నా. పొద్దు తిరిగేలోగా ఆడి తల తెగ నరికి మీ పాదాల ముందుంచుతా. సరే అన్నా, రండిరా.
అన్నా అదిగోన్నా వదిన.
అంజలి!
ఏసేయండి రా.
ఎందుకురా నా జోలికి వస్తారు? గతాన్ని మర్చిపోయి బతకాలనుకుంటున్న ఈ రాఘవని మళ్ళీ పాత రాఘవరెడ్డిగా మార్చొద్దురా. ప్రశాంతంగా ఉండాలని పట్నం వచ్చాను. ఎందుకురా నన్ను రెచ్చగొడతారు? పగమరిచి పడగ దింపిన నాగుపావుని మళ్ళీ పడగిప్పేటట్టు చెయ్యొద్దని జరిగిందంతా మర్చి.